నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi garu ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే madhavi గారు.
నమస్తే పద్మిని.
యాటిట్యూడ్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ వినిపిస్తున్న వర్డ్ ఇది.
<laughs> హ్మ్. హ్మ్.
చాలా ఫ్యాషన్ గా భలే చెప్తున్నారు, యాటిట్యూడ్ ఎక్కువ.
<laughs> అంతే.
ఏ యాటిట్యూడ్ ఎక్కువ, బ్యాడ్ యాటిట్యూడా గుడ్ యాటిట్యూడా మెన్షన్ చేయాలి.
ఆ! <laughs>
అంటే ఇన్ జనరల్ కూడా యాటిట్యూడ్ ఎక్కువ అంటే అది బ్యాడ్ ఫ్రేజ్ లోకి వచ్చేస్తుంది.
రైట్. హ్మ్.
దాన్ని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ యాటిట్యూడ్ ఇష్యూస్, ఒకవేళ బ్యాడ్ యాటిట్యూడ్ ఉంది, పొగరు కానీ లేకపోతే కోపం కానీ, ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి, వీటిని రైట్ చేయాలి, కరెక్ట్గా వీళ్ళని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యూత్లో బాగా మనం చూస్తుంటాం, అంటే వాళ్ళకి టెంపర్మెంట్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఎలా కరెక్ట్ ఏజ్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలో కొంతమందికి తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
బ్రాటప్లో ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళని సెట్ చేయడానికి పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి చాలా మందికి కోపం, యాంగర్ ఇష్యూస్ చాలా మందికి ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
దీన్ని అడ్రస్ వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది, అరే కోపం తగ్గించుకోవాలి, దీనివల్ల కోల్పోతున్నాం చాలా, తన కోపమే తన శత్రువు అని ఊరికే అనలేదు కదా, తగ్గించుకోవాలి అంటే ఎలా అండి, ఎవరి సపోర్ట్ తీసుకోవచ్చు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంజల్ సపోర్ట్ ఏదైనా తీసుకోవచ్చా, ఏదైనా చెప్తారా?
తప్పకుండా పద్మిని. అయితే కోపము, యాంగర్, యాటిట్యూడ్, ఈ ఆర్ కోపం or anger and then attitude, ఇవనేవి linked, interlinked.
Yes,
Negative feelings కనుక మనలో ఉంటే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఫ్రస్ట్రేషన్ ఎక్కువైతే అది యాంగర్గా మారుతుంది. యాంగర్ ఎక్కువైతే యాటిట్యూడ్ చూపిస్తాం. సో ఇదంతా ఒక సైకిల్.
యాంగర్ ఎక్కువైన తర్వాత యాటిట్యూడ్ వస్తుందా?
అంతేగా. ఎందుకంటే యాంగర్ ఎక్కువైపోయిన తర్వాత మనం అది కంట్రోల్ చేసుకోలేం. మనం కంట్రోల్ చేసుకోనప్పుడు అవతల వాడు మనకి ఏమనుకుంటే మన గురించి మనకేంటి అనే ఆ ఆలోచన మన బుర్రలో కూర్చుంటుంది.
రైట్,
ఆ ఆలోచన ఎప్పుడైతే మన బుర్రలో కూర్చుంటుందో అది యాటిట్యూడ్ అంటారు.
ఆరోగెంట్ యాటిట్యూడ్ వచ్చేస్తుంది.
అంతే, అది అలాగే పరిగణింపబడుతూ ఉంటాం. సో ఈ యాటిట్యూడ్ అనేది ఎప్పుడూ కూడాను మనకి అది తప్పు అని తెలిసినా మనం కంట్రోల్ చేసుకోలేము అనుకుంటే, లేదా అది మనం మితంగా అవతల వాళ్ళతో మనం చక్కగా కంట్రోల్గా మాట్లాడగలము అని అనుకున్నప్పుడు, లేదా అలా కంట్రోల్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు, ఒకటి ఏంటంటే ఆలోచన ధోరణిలో కానివ్వండి, రిప్లయింగ్ ప్యాటర్న్లో కానివ్వండి, గ్యాప్ ఇవ్వండి. వెంటనే ఎవరికి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. Take some gap, breathe, breathe, కామ్గా ఉండండి. వెంటనే ఒక మాట అనేయడానికి స్పీడ్ వద్దు, ఆ పేస్ అనేది తగ్గించుకోండి. మీరు ఎప్పుడైతే ఆ పేస్ అనేది తగ్గించుకుంటారో ఆ రిటాలియేషన్ అనేది మీకు న్యాచురల్గా తగ్గుతుంది. ఇవన్నీ అయినప్పుడు ఏమవుతుంది తెలుసా పద్మిని, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి కొంతమంది అనగలరు, కొంతమంది అనలేరు.
అవును
కొంతమంది లోపల అణుచుకుంటారు, వాళ్ళలో వాళ్ళే కూర్చుంటారు, లైట్లు ఆపుకుని కూర్చుంటారు, చీకట్లో కూర్చుంటారు.
అవును,
అప్పుడు ఇంకో ఫ్యాన్సీ వర్డ్ వస్తుంది, డిప్రెషన్.
యా,
ఇవన్నీ లింక్డ్ అండి. సో అందుకని ఎప్పుడైనా సరే వాళ్ళు చెప్పింది ఏంటి అనేది ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మీకు వాళ్ళు చెప్పింది సరిగ్గా కరెక్ట్ అనిపిస్తే ఓకే, లేదు వాళ్ళు చెప్పింది దానికి ఏదన్నా మీరు ఒక క్లారిటీ అడగదలుచుకుంటే క్లారిటీ అడగండి. బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వండి అవతల వాళ్ళకి, ఒక క్లారిటీ తీసుకోండి. అప్పుడు మనం ఒక మాట స్పీడ్లో అనాల్సిన అవసరం లేదుగా. బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చి మనం ఒక క్లారిటీ తీసుకుని మీరు ఇదే అన్నారా, నాకు ఇలా అర్థమైంది అని అనుకుంటే అప్పుడు యాంగరు కోపతాపాలు ఏమి ఉండవుగా. భర్త అయితే భార్య దగ్గర, భార్య అయితే భర్త దగ్గర, కొడుకు అయితే తల్లి దగ్గర, కూతురు అయితే నాన్న దగ్గర, లేకపోతే కూతురు అయితే తల్లి దగ్గర అనేయక్కర్లేదుగా. Take it for granted attitude కూడా వద్దు.
వద్దు. కరెక్ట్, అస్సలు వద్దు అది.
లక్ is ours ఒకేసారి అన్నాం.
Yes, luck is ours.
<laughs> So అది అటువంటి ఆస్పెక్ట్స్ వద్దు. అటువంటివి లేకుండా first give them some space, ఆలోచించి క్లారిటీ తీసుకుని అప్పుడు సమాధానం ఇవ్వండి. లేదు అసలు మాకు ఇవన్నీ కాదు, మాకు జోషే ఎక్కువ, మాకు ఊపు ఎక్కువ, దూకుడు ఎక్కువ, ఇవన్నీ అసలు మాకు ఇవన్నీ కాదు అని అనుకుంటారా? అటువంటి సందర్భాల్లో అప్పుడు ఏం చేయండి అంటే ఒక ఏంజల్ నంబర్ ఇస్తాము.
వా.
ఆ ఏంజల్ నంబర్ని తరచుగా అనుకోండి, లేదా రాయండి, లేదా మీరు తాగే వాటర్ బాటిల్ మీద బేస్ ఉంటుంది కదా, ఆ బేస్ మీద అతికి రాసేసేయండి.
కింద
ఓకే, మార్కర్తో రాసేసేయండి.
మార్కర్తో.
66 82 121, 66 82 121, 66 82 121, 66 తర్వాత స్పేస్, 82 తర్వాత స్పేస్, 121, అంతే. ఫుల్ స్టాప్స్, పీరియడ్స్ ఏమీ వద్దు, కామాలు వద్దు. బ్లూ కలర్ పెన్తో కానివ్వండి, గ్రీన్ కలర్ పెన్తో కానివ్వండి, డార్క్ కలర్ పెన్స్తో రాయండి. డార్క్ అన్నాను కదా అని బ్లాక్, రెడ్ వాడకండి, అవి పనికిరావు, ఇంకా కోపాలు ఎక్కువ అవుతాయి, ఇంకా ఎక్కువ పోట్లాడతారు. సో ఈ రెండు కలర్స్తో రాసేసేయండి, సరిపోతుంది. అందులో వాటర్ మనం నింపుకుంటాం కదా, సో ఆ వాటర్కి అంతా కూడా ఈ నంబర్ యొక్క వైబ్రేషన్ మీకు అందుతుంది. ఈ నంబర్ యొక్క వైబ్రేషన్ మీకు అందినప్పుడు ఆ వాటర్ మీరు తరచూ ఎప్పుడైతే మీరు సేవిస్తూ ఉంటారో మీరు కామ్ డౌన్ అయిపోతూ ఉంటారు. But at the same time human effort is always important అనండి.
డెఫినెట్లీ.
స్విచ్ వర్డ్స్ అవనివ్వండి, నంబర్స్ అవనివ్వండి, అస్ట్రాలజీ అవనివ్వండి, న్యూమరాలజీ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, 15% to 20% is always human effort.
Definite.
ఇది పని చేయలేదు అంటే మీరు చేయవలసిన ఎఫర్ట్స్ మీ ఆస్ట్రాలజర్స్ చెప్పినవన్నీ చేశారా? అవి చేయనప్పుడు ఏది పనిచేయదు,
అండ్ మనం పద్ధతి కూడా మార్చుకోవాలి.
మార్చుకోవాల్సిందే.
చాలా అంటే ఒద్దిగ్గా ఉన్న వాళ్ళే డెఫినెట్గా ముందుకు వెళ్తారు అనేది నేను ఇంతే, be yourself, let world adjust అని ఒక <laughs> చూసాను
రైట్, అంతే.
Absolutely. You're right.
But then అది ఎంతవరకు మనకి హెల్ప్ అవుతుంది లైఫ్లో? అందరి విషయాల్లో అది అవ్వకపోవచ్చు.
ఆహాహా! ఆహా! ఆహా!
కొన్ని కొన్ని ఫ్యాన్సీగా ఉంటాయి చదవడానికి, లైఫ్ మీద మాత్రం అప్లికబుల్ అవ్వవు అవి.
అవును. అప్లికబుల్ అవ్వవు.
<laughs>
ఎందుకంటే కొన్నిసార్లు రెమెడీస్ చెప్తున్నప్పుడు, ఏవండీ ఇంకా రిజల్ట్ రాలేదు అని ఒకళ్ళు ఇద్దరు అడుగుతున్నప్పుడు, నేను మీ అందరినీ అడగడం జరిగింది. చెప్పినవన్నీ చేశారా అని. లేదండి, ఆయన గారు చేయనివ్వట్లేదు. ఆయన గారు చేయనివ్వకపోతే రెమెడీలు కూడా పనిచేయవమ్మా.
కరెక్ట్
అసలు రెమెడీయే చేయకపోతే ఏది అవ్వదు.
కరెక్ట్
మీరు చేసేవి చేస్తూ మన హార్డ్ వర్క్ అండ్ పర్సిస్టెన్స్ ఉందా లేదా, మన హార్డ్ వర్క్ మనం యాప్ట్గా మనం పెట్టామా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్ రైట్. అలాగే రాయొచ్చు అన్నారు కదండి, ఈ ఎన్నిసార్లు రాయాల్సి ఉంటుంది?
లేదు నాన్న, అది బాటిల్ మీద మనం రాసుకుంటున్నప్పుడు ఈ 66, 82, 121 అనేది మన బాటిల్ మీద ఒకసారి రాసేస్తాం కదా.
అది ఓకే. మామూలుగా ఏదైనా బుక్లో రాయాలి అనుకుంటే
బుక్లో రాసుకోవాలి అనుకున్నప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏమీ మినిమం ఏం లేదు. బట్ ఇన్ జనరల్ మనం 11 and 21 follow అవుతాం కాబట్టి 11 టైమ్స్, 21 టైమ్స్ అలా పెట్టండి. ఎందుకంటే ఇక్కడ 11 అనేది మళ్ళీ 1 + 1 2, 2 + 1 3, ఈ రెండు చాలా కామింగ్ నంబర్స్, ఇమోషనల్గా స్టేబుల్గా ఉంచే నంబర్స్ ఇవి.
ఓ
సో ఆ నంబర్స్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 11 టైమ్స్ are 21 times రాయండి.
చాంట్ చేసుకుంటాం అని అన్నప్పుడు ఎన్నిసార్లు అండి నిరంతరం?
అప్పుడు కూడా 11 and 21 చేసుకోండి, సరిపోతుంది.
అయితే ఇక్కడ కొంతమంది పిల్లల్ని వాళ్ళని కరెక్ట్ చేయటం ఇబ్బందిగా అవుతుందండి. 13 నుంచి చూస్తే పిల్లల్లో హార్మోనియల్ చేంజెస్ వల్ల వాళ్ళు ఏంటి అనేది 13 నుంచి స్టార్ట్ చేస్తాం మనం చూడటం. వాళ్ళని కరెక్ట్ చేయటం కొంతమంది పేరెంట్స్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పిల్లల్లో కోపం ఎక్కువైపోయింది, ఇరిటేషన్ ఎక్కువైపోయింది, వాళ్ళు వినట్లేదు మాట అనుకునే అప్పుడు సందర్భంలో తల్లులు చేయొచ్చా పిల్లల కోసం?
చేయొచ్చు. వాళ్ళ వాటర్ బాటిల్ మీద రాయండి, పిల్లల వాటర్ బాటిల్
బట్ మా పిల్లల యాటిట్యూడ్ చేంజ్ అవ్వాలి అని అనుకుంటూ వీళ్ళు చాంట్ చేస్తే అండి
చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
రైట్. ఇంకా హస్బెండ్స్ విషయంలో కూడా, హస్బెండ్స్ ఏమిటి వైఫ్లు కూడా ఏం తక్కువ ఏం లేరు, వీళ్ళకి కూడా కోపాలు బాగానే ఉంటాయి కాబట్టి హస్బెండ్ కోసం వైఫ్ కానీ వైఫ్ కోసం హస్బెండ్ కానీ వాళ్ళు చాంట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు. సత్సంకల్పంతో మళ్ళీ అదే సంకల్పం చెప్పుకుంటూ, హస్బెండ్ అయితే వైఫ్కి కోపం తగ్గాలని, వైఫ్ అయితే హస్బెండ్ ఎక్కువ అర్థం చేసుకోవాలని, what ever your సంకల్ప is. So ఆ రకంగా మీరు చేసుకోవచ్చు.
అద్భుతం అండి. అయితే పిల్లోస్ మీద కూడా జనరల్గా చెప్తూ ఉంటారు, మరి పిల్లోస్ మీద రాసుకోవటం కానీ అట్లాంటివి ఏమైనా చేయొచ్చా?
చేసుకోవచ్చు పద్మిని. పిల్లో కవర్స్ మీద కూడా చేసుకోవచ్చు, లేకపోతే పిల్లో మీద ఆ కోపము, యాంగర్, యాటిట్యూడ్ అవన్నీ మంచి ప్రశ్న. అది పిల్లో మీద కూడా రాసేసి పెట్టేసేయండి, సరిపోతుంది.
ఆ నంబర్ రాసేసి పెట్టేయచ్చు.
నంబర్ రాసి పెట్టేసేయండి. అన్ని గంటలు మనం పడుకుంటాం కాబట్టి అది సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది.
వైబ్రేషన్.